హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. పొద్దు పొద్దున్నే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. కిచెన్లోకి రాగానే మీకు తెలిసిందే కదా, నేను జీరా వాటర్ తాగుతున్నాను. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకున్నాను అనమాట. ఇలా టెర్రస్ మీదకి వాకింగ్కి అయితే వచ్చాము నేను మా వారు. వీకెండ్స్ అయితే మాత్రం రాగలుగుతాము, రెగ్యులర్గా అయితే కుదరట్లేదు అనమాట. కొంచెం ఎండగా కూడా ఉంటుంది కదా, మార్నింగ్ బాగుంటుంది అని చెప్పి 8కి అలా వస్తాము. కానీ విపరీతమైన ఎండ అనేది స్టార్ట్ అయిపోతుంది. టెర్రస్ మొత్తం కూడా 2 రౌండ్స్ వాక్ చేసేసరికి సరిపోతుంది. ఎందుకంటే స్టెప్స్ ఉంటాయి కదా, ఎక్కడం దిగడమే సరిపోద్ది. అందుకని టెర్రస్ మీదకి ఎక్కువగా రాము. వీకెండ్స్ మాత్రం కుదురుతుంది, బాగుంటుంది అనమాట వ్యూ. సో మెయిన్గా వ్యూని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఎండ కూడా మార్నింగ్ ఎండ మంచిది కదా. అలాగే ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటాము, ఎక్కడికి బయటకు వెళ్ళం కదా, ఎండ అనేది తగులుతుంది, బాగుంటుంది అని చెప్పి ఇలా వస్తామన్నమాట. అలా వాక్ చేసుకొని వచ్చి ఇక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. నైట్ గిన్నెలు వాష్ చేయలేదు, ఏదో మూవీ పెట్టుకొని అలా చూసుకుంటూ ఉన్నాము. బాగా బద్ధకం అనిపించింది. ఇంకా మూవీ చూసేసరికి లేట్ నైట్ అయిపోయింది. సో అందుకని గిన్నెలు మార్నింగ్ వాష్ చేసుకోవచ్చులే అని చెప్పి పక్కనైతే పెట్టాను. చాలా కొన్ని గిన్నెలే ఉన్నాయిలేండి. ఇక ఈలోపు బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉంది. సో అంటే ఈ పిండిని దోసపిండి, ఇడ్లీ పిండి రెండుగా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ ఇడ్లీ అయితే వేస్తున్నాను. ఇడ్లీ కూడా అంతేనండి, పిల్లలకి స్కూల్స్ ఉన్న డేస్లో అయితే మాత్రం హడావిడి అయిపోతుంది. ఒక్కోసారి అయితే నాకు ఈ 4 బర్నల్స్ కూడా స్టవ్ సరిపోదేమో అనిపిస్తుంది అనమాట. ఒకదాని మీద చట్నీ పెట్టిన, వన్ సైడ్ ఇడ్లీ పెడతాను, రైసు 2 కర్రీస్ చేస్తాను కాబట్టి అందువల్ల దోశ అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది. సో దోశలే వేయడానికి ట్రై చేస్తాను రెగ్యులర్ డేస్లో. అలా ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని నీట్గా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇడ్లీ పెట్టేసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ ప్లాన్ అయితే బయటికి వెళ్ళి సండే కదా ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నాము. బట్ ఇక కొన్ని వర్క్స్ తర్వాత ఉండడం వల్ల ఇంకా బయటకు అయితే వెళ్ళలేకపోయాము. ఎస్పెషల్లీ మార్కెట్కి వెళ్ళి పూజ చేసుకోవడానికి అని చెప్పి పూలు తెచ్చి పెట్టుకుంటానండి. ఒక 3 డేస్ పాటు బాగుంటాయి, తర్వాత ఎప్పుడో కుదిరినప్పుడు మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి అనుకున్నాను. కానీ నాన్ వెజ్ పూలు ఒకసారి ఏం తెచ్చుకుంటాంలే అని చెప్పి ఇక్కడ డ్రాప్ అయిపోయాము. ఈవినింగ్ బయటకు వెళ్ళినప్పుడు పూలు తెచ్చుకోవచ్చులే అనేసి మటన్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట, వచ్చేస్తుంది. సండేస్ అయినా అలాగే వీక్ డేస్ పిల్లలకి స్కూల్స్ ఉన్న డేస్ అయినా మనకైతే పనులు తప్పవు. మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్లాన్ చేసుకుంటూ ఈరోజు ఏం వంట, ఈ పూటకి ఏం చేయాలి అని చెప్పి అదే ఆలోచన ఉంటుంది. ఒక్కొక్కసారి చిరాకు కూడా వస్తూ ఉంటుంది. బట్ మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటూ మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటే ఏముండదు. అందుకు నేను పాటించే టిప్స్ ఏంటంటే, సమ్టైమ్స్ మధ్యలో రిలీఫ్ కోసం బయటకు వెళ్ళాలనుకున్నా కూడా పిల్లలకి ఎగ్జామ్స్, లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, అందువల్ల బయటకైతే వెళ్ళలేము. హౌస్ వైఫ్స్కి మాత్రం తప్పని పనులు ఇవన్నీ తప్పవు. కానీ నిజంగా మనం అలా తప్పవు అనుకుంటే కష్టంగా ఉంటుంది. అలా కాకుండా చికాగ్గా ఉన్నప్పుడు మోటివేషనల్ వీడియోస్ పెట్టుకుంటూ వినుకుంటూ పనులు చేసుకుంటే మనకు పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. నేను మీకు చెప్పినవి పాటించి ఇంట్లో పనులన్నీ చేసుకుంటానండి. ఈ పనులు మళ్ళీ హెల్పర్ని పెట్టుకోవచ్చు, కానీ ఎందుకో వాళ్ళు చేసిన వర్క్ నాకు అస్సలు నచ్చదు, ఒకలాగుంటుంది. వాళ్ళు చేసి వెళ్ళినా కూడా నేను మళ్ళీ అగైన్ చేసుకుంటాను, ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేను పెట్టుకోను అనమాట. నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ సండే సాటర్డేస్ అయితే పర్లేదు, పిల్లలు ఉంటారు, ఈయన ఉంటారు కాబట్టి హ్యాపీగా టకటకా పనులు చేసుకొని ఎక్కువ ముచ్చట్లు పెడుతూ ఉంటాను. మిగిలిన డేస్ అయితే మాత్రం టీవీలో విష్ణు సహస్రనామం పెట్టుకుంటాను. మిగిలిన నాకు ఇష్టమైన శివుని సాంగ్స్ పెట్టుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుంటాను. మధ్య మధ్యలో మీతో మాట్లాడుతూ మీకు కూడా కనిపిస్తూ ఉంటాను కదా వీడియోస్ తీసుకుంటూ, బాగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకే, నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. మటన్ కర్రీ ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా నేను మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో కొంచెం కారము, పసుపు, సాల్ట్ వేసి వాటర్ వేసి మంచిగా ఉడికించుకున్నానండి. ఒక 6-7 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు ఏంటంటే కడాయి పెట్టుకొని 2 పెద్ద ఆనియన్స్ వేసుకొని వేగిస్తూ ఉన్నాను అనమాట. ఈలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసము నేను అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, ఇలాచి, గసగసాలు, అలాగే జీడిపప్పు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. నా దగ్గర ఇలా తురిమింది ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. నేను ఇది బయట నుంచి తెచ్చిందేనండి. మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఈలోపు ఆనియన్స్ వేగిస్తూ ఉన్నాం కదా, చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇందులోకి పుదీనా వేసుకుంటున్నాను. మటన్ కర్రీస్లో పుదీనా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 టమాటోస్ని తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజువే. మనకి గ్రేవీగా కావాలి అంటే ఆనియన్స్ అలాగే టమాటోస్ పడతాయి మనకి.
టమాటో బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత ఇందులోకి కారం వేసుకుంటున్నానండి. నేను దగ్గర దగ్గర 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకున్నాను. ఈ పేస్ట్ వేసుకుంటున్నాం కదా, ఇందాక మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి, అలాగే చెక్క, లవంగ, ఇలాచి, గసగసాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, వీటిని ఫైన్గా పేస్ట్ పట్టుకొని వేసుకున్నాము. జీడిపప్పు వేయడం వల్ల కొంచెం ఎక్కువ కారం పడుతుందండి. కర్రీ కూడా కొంచెం తెల్లగా ఉంటుంది కదా, అందుకని కారం పడుతుంది మనకి. నాన్ వెజ్లో కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, బాగా కారంగా ఉంటుంది మాదైతే. సో అందుకని నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని పేస్ట్ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఉడికించిన మటన్ని వేసుకుంటున్నానండి. మటన్ ఈ పేస్ట్ మసాలా అంతా పట్టి మటన్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది కర్రీ. ఇలా చేయడం వల్ల గ్రేవీ గ్రేవీగా చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, బిర్యానీలోకైనా సూపర్గా ఉంటుంది అసలు. ఇక సాల్ట్ సరిపోలేదు అనిపించి ఇంకొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేశానండి. ఒక్కసారి కలిపేసి మూత పెట్టి 10 to 15 minutes ఉడికించుకున్నాము అంటే super yummy mutton curry ready అయిపోతుంది. పెట్టి 5 మినిట్స్ ఉడికించిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. మళ్ళీ లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ ఉడికించాము అంటే రెడీ అయిపోయినట్టేనండి మటన్ కర్రీ. చూసారు కదా, ఈ వాటర్ ఏవైతే మనం మటన్లో ఉడికించుకున్నామో మటన్లో ఉన్న వాటర్ అంతా వేసేసుకోవచ్చు, ఎందుకంటే త్వరగా ఇంకిపోతాయి వాటర్ అన్నీ కూడా. సో ఈ కన్సిస్టెన్సీ రావాలి అంటే ఇక ఒక 10 మినిట్స్ ఉంచేసి ఆపేయడమేనండి. ఈ కర్రీ ఉడుకుతూ ఉంది కదా, నేను ఈలోపు గిన్నెలు కూడా బయట పెట్టేశాను. చూసారా ఎంత ఎండో బాల్కనీలోకి. మార్నింగ్ నుంచి మాకు ఈవినింగ్ వరకు ఎండ ఉంటుంది. ఇక కౌంటర్ టాప్ మాత్రమే నేను నీట్గా తుడిచానండి. స్టవ్ ఇప్పుడేమి ముట్టుకోను, బాగా వేడిగా ఉంటుంది కదా, అందుకని చూడండి స్టవ్ ఆపేసాను 10 మినిట్స్ తర్వాత. కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము లంచ్ చేసేస్తాము. ఈ కన్సిస్టెన్సీ వస్తుంది అనమాట. కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా ఉడికించుకుంటే అలా వస్తుంది కర్రీ. ట్రై చేయండి నేను చూపించిన విధంగా. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లంచ్ అది ప్రిపేర్ చేసిన తర్వాత నేను మా వారు అలా సరదాగా నడుచుకుంటూ ఇంటికి దగ్గరలోనే అండి ఇది టెంకాయ పువ్వు అనమాట. ఇందులో పువ్వు ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి అయితే చాలా మంచిది, ఎస్పెషల్లీ స్కిన్కి, హార్ట్కి అండ్ హెయిర్ కూడా మంచిగా గ్రో అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మాకు కొంచెం నవంబర్ డిసెంబర్లో దొరకవు కానీ ఇక సమ్మర్లో అయితే ఫుల్గా దొరుకుతుంది పువ్వు. అట్లీస్ట్ సమ్మర్ మొత్తంలో డైలీ వన్స్ తీసుకోవడానికైతే ట్రై చేస్తాము. అదే సండేస్లో అలా కుదిరినప్పుడు పక్కా తీసుకుంటామండి. అలా మా ఫ్లాట్స్లో షాపింగ్ పెడతారు కదా, షాపింగ్ అయితే పెట్టున్నారు. నేను డ్రెస్సెస్, కొన్ని ఇమిటేషన్ జ్యువెలరీ మాత్రం తీసుకుంటాను. భలే ఉంటాయి అసలు, రీజనబుల్ ప్రైస్ కూడా. డ్రెస్సెస్ కూడా ఈ మధ్య తీసుకోలేదులేండి. ఒక ఆవిడ బయట నుంచి వచ్చి పెట్టేవారు, రెగ్యులర్గా అదే స్టాల్లో తీసుకునేదాన్ని. ఆవిడ పెట్టట్లేదని చెప్పి నేను తీసుకోవట్లేదు. మిగతా ప్లేసుల్లో అయితే నార్మల్గా ఉన్నాయి డ్రెస్సెస్, కాటన్ డ్రెస్సెస్ అవి. డైలీ వేర్ డ్రెస్సెస్ ఎందుకని చెప్పి నేను తీసుకోలేదు. జ్యువెలరీ మాత్రం తీసుకున్నాను. మీకు వీలైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను ఏం తీసుకున్నాను ఏంటి అని. పక్కాగా నెక్స్ట్ వీడియో వాచ్ చేయండి, వెనస్డే రోజు పోస్ట్ చేస్తాను. ఇక నైట్ డిన్నర్లోకి వచ్చేసి మటన్ కర్రీ ఎలాగో మధ్యాహ్నం చేసున్నాను, ఉంది కదా అని చెప్పి ఇప్పుడు చపాతీలు చేస్తున్నానండి. బయటికి కూడా వెళ్ళొచ్చాము, సరుకులు తెచ్చుకోవాలి కదా అని చెప్పి. ఏనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.